రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. డాక్టర్స్ డే సందర్భంగా ఉచిత హెల్త్ క్యాంపులో పాల్గొన్న MLA డాక్టర్ మట్టా దంపతులు. 29/6/25 ఆదివారం సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి పట్టణంలో జేవీఆర్ డిగ్రీ కాలేజ్ క్రీడా ప్రాంగణంలో డాక్టర్స్ డే సందర్భంగా ఐఎంఏ సత్తుపల్లి మరియు సత్తుపల్లి డాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత హెల్త్ క్యాంపును ప్రారంభించిన సత్తుపల్లి నియోజకవర్గ MLA శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ గారు పేద ప్రజలకు ఉచిత వైద్యం అందించాలి అని మంచి నిర్ణయంతో ఈ హెల్త్ క్యాంపులో పాల్గొన్న ప్రముఖ డాక్టర్లకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసిన MLA రాగమయి దయానంద్ గారు. డాక్టర్ మట్టా దయానంద్ హెల్త్ క్యాంపు నిర్వహించే బాధ్యతలు అందరికీ స్థానిక ఎమ్మెల్యేగా మరియు సాటి డాక్టర్గా మరియు కాంగ్రెస్ ప్రభుత్వ సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది అని తెలియజేసిన MLA రాగమయి దయానంద్. డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు కావాలి అని ఏ డాక్టర్ కూడా పేషెంట్ల విషయంలో నిర్లక్ష్యం వహించరు అని, పేషెంట్ల ఆరోగ్యం, వారి ప్రాణాలు కాపాడమే డాక్టర్ బాధ్యత అని తెలియజేశారు. రోగులకు మరియు ప్రజలకు పలు ఆరోగ్య సూచనలు, సలహాలు తెలియజేశారు. ఐఎంఏ మరియు సత్తుపల్లి డాక్టర్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమ ఆనంద్ బాబు, సత్తుపల్లి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ తోట సుజాలరాణి, సత్తుపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదె చెన్నారావు, సొసైటీ చైర్మన్ చెల్లగుల కృష్ణయ్య, సీనియర్ నాయకులు కమల్ పాషా, మాజీ కౌన్సిలర్ గ్రౌండ్ మౌలాలి, మాజీ కౌన్సిలర్ దూదిపాల రాంబాబు, మందపాటి పద్మజ్యోతి, కాంగ్రెస్ మహిళా నాయకురాలు కుమారి, సత్తుపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్, సత్తుపల్లి పట్టణం, సత్తుపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
లో కూడా ఇక్కడ 40 మంది డాక్టర్లు వచ్చి వివిధ బ్రాంచ్లకు సంబంధించిన వాళ్ళు సత్తుపల్లి ఐఎంఏ తరపు నుంచి, ఐఎంఏ అంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపు నుంచి ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో అందరు రకాల డాక్టర్లు పాల్గొన్నారు. మన సత్తుపల్లి గౌరవ MLA గారు, శాసనసభ్యురాలు గారు శ్రీమతి మట్టా రాగమయి మేడము, దయానంద్ గారు, తర్వాత ఈ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు సీతారాం గారు అందరూ పాల్గొన్నారు. దీన్ని మేడం గారు ఓపెనింగ్ చేశారు. దీనిలో చాలామంది ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళకి కావాల్సిన ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ ల్యాబ్ టెస్టులు చేయటం జరిగింది. దాంతోపాటు ఎవరికైనా ఇక్కడ అందుబాటులో లేని వైద్యం, ఈ వైద్యాన్ని ఫర్దర్గా కంటిన్యూ చేయడానికి మేము మా దగ్గరికి సత్తుపల్లి ప్రైవేట్ డాక్టర్స్ దగ్గరికి ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వాళ్ళ దగ్గరికి మీరు తర్వాత కూడా వచ్చినా కూడా ఫ్రీగా అదే ఓపీ తీసుకోకుండా ఇదే ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తామని అందరూ కూడా సహృద్భావ భావంతో సమాజానికి మేము ఎంతో కొంత సేవ చేయాలి. ఇప్పటి వరకు ప్రైవేట్ డాక్టర్స్ అంటే గవర్నమెంట్ డాక్టర్లకి వెళ్తారు, ప్రైవేట్ డాక్టర్లు అంటే ఫీజులు ఎక్కువ తీసుకుంటారు, ఇట్లాంటివి మా మీద ఉన్న అపోహని అట్లాంటిది ఏమీ లేకుండా అందరూ కలిసికట్టుగా పెద్ద హృదయం చేసుకొని డాక్టర్లు అందరూ ఈరోజు ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మెడిసిన్స్ తీసుకొచ్చి ఉచితంగా పంచిపెడతారు. ఇది చాలా అభినందనీయమైన విషయం. ఇది రేపొద్దున ఎట్లానే కూడా మనకి సత్తుపల్లిలో ఒక 100 బెడెడ్ హాస్పిటల్ రాబోతుంది. ఆ 100 బెడెడ్ హాస్పిటల్లో కూడా ఈ ప్రైవేట్ డాక్టర్స్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని స్పెషాలిటీస్ ఉండకపోవచ్చు. అట్లా లేని పక్షంలో ఏదైనా ప్రైవేట్ డాక్టర్స్ కూడా మేము వాలంటరీగా ఆ స్పెషాలిటీస్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అక్కడ లేరనుకుంటే రోజుకి వాళ్ళ అవకాశాన్ని బట్టి ఒక పిల్లల డాక్టర్ ఉన్నారనుకోండి, ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉంటారు సత్తుపల్లి ప్రైవేట్గా. వాలంటరీగా సేవ చేయాలనుకున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక 2-3 గంటలు మా సమాజ సేవ కోసం సేవ చేయాలనుకుని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thank you. పాటు వేరే డాక్టర్ గారు కూడా ఉన్నారు. అట్లనే సారు పిల్లలకు సంబంధించిన డాక్టర్, సార్తో పాటు ఒక నలుగురు డాక్టర్లు ఉన్నారు, పీడియాట్రిషియన్స్, సార్ ఏమో జనరల్ ఫిజిషియన్, సార్ ఏమో ఎముకలకు సంబంధించిన డాక్టర్ గారు, సార్ ఏమో ఎమర్జెన్సీకి సంబంధించిన డాక్టర్ గారు. ఇట్లా అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఒకరని కాకుండా ఇప్పుడు కంటికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు, పీడియాట్రిక్స్ సంబంధించిన వాళ్ళు ఒక నలుగురు, జనరల్ మెడిసిన్కి సంబంధించిన వాళ్ళు ఒక ముగ్గురు, కార్డియాలజిస్ట్ ఒకరు, ఏ స్పెషాలిటీ అయినా కానీ ప్రతి ప్రైవేట్ డాక్టర్ పాల్గొనడం జరిగింది. అట్లానే గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు మా అసోసియేషన్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. డాక్టర్ చింతా కిరణ్ గారు గవర్నమెంట్ డాక్టర్ గారు, ఆయన కూడా క్యాంపులో రావడం జరిగింది. క్యాంపు నిర్వహించి ఆయన సేవలు కూడా అందించారు.
అనస్థీషియా.
ఎనస్థీషియా కిరణ్.
నేను ఆర్థోపెడిక్ ఎముకలకు సంబంధించి వైద్య నిపుణుడు. సో ఈరోజు ఎల్లుండి జూలై 1 డాక్టర్ సందర్భంగా సత్తుపల్లిలో ఉన్నటువంటి ప్రైవేట్ డాక్టర్స్ అందరూ కూడా వాలంటరీగా ఉచిత మెగా వైద్య శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. సో ఎవరైతే పేషెంట్స్ మన దగ్గర క్యాంప్ ద్వారా వచ్చారో వాళ్ళందరికీ ఇక్కడ ఉచితంగా చూసి టెస్టులు చేసి మందులు ఇవ్వడం జరిగింది. వీళ్ళకి ఫర్దర్గా ఇక్కడ క్యాంప్లో మేమైతే ఏమైతే ట్రీట్ చేయలేని ఉంటాయో వాళ్ళు మన హాస్పిటల్కి వచ్చినట్టయితే వాళ్ళకి తగినంత రాయితీలో మేము అందరం కూడా చేద్దామని నిర్ణయించుకొని ప్రైవేట్ డాక్టర్స్ అందరం కూడా సౌత్ వాతావరణంలో ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఇటువంటి క్యాంప్ మేము ఫ్యూచర్లో కూడా కండక్ట్ చేద్దామని ఆలోచన చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కొత్తగా ఫామ్ అయినటువంటి IMA Indian Medical Association Sathupalli branch ద్వారా చేస్తా ఉన్నాము. దీనికి వేరే సత్తుపల్లి వేరే డాక్టర్స్ అందరూ కూడా డెంటల్ డాక్టర్స్ గారు కావచ్చు, వేరే డాక్టర్స్ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇవన్నీ మా MLA గారి సహకారంతో ఇవన్నీ మేము చేస్తా ఉన్నాం.
Indian Medical Association Sathupalli branch form చేశాను. చేసిన ఉద్దేశం కూడా యూనిటీ ఒకటి, charity, community service. Private doctors అంటే ఎర్నింగ్ అనేది కాదు, ఎక్కువ సర్వీస్ ఉంటుందనే ఉద్దేశంతో ఐఎంఏ వాళ్ళు ఫామ్ చేశాను. ఆ విధంగా ఇంతకుముందు కూడా ట్రూత్ ఏరైనా అలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ చేశాను. ఇప్పుడు ఇంకా ఈ జూలై 1 వచ్చే నేషనల్ డాక్టర్ డే సందర్భంగా free mega health camp organize చేద్దాం అనేది డిసైడ్ చేసుకుని దాన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం.
సో ఆల్మోస్ట్ ఒక 35 plus specialities, each and every speciality వాళ్ళు వాలంటరీగా వచ్చి వాళ్ళ సర్వీస్ ఇవ్వడం జరిగింది. శాంపుల్స్ అన్ని తీసుకుని వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్స్ సప్లై చేయడం, మాకు ఇక్కడ లిమిటేషన్స్లో ఉన్న టెస్ట్ చేయడం, దానికి తగ్గట్టు ఒకవేళ ఇక్కడ అవ్వకపోతే ప్రైవేట్ మా ఓన్ హాస్పిటల్స్కి ఏమైనా వచ్చినా కూడా ఇవాళ చూసిన వాళ్ళకి ఫ్రీగా చేయడము, లేకపోతే కన్సెషన్ చేయడం, ఏదో విధంగా మాకు ఫేవర్గా చేయడం అనేది ట్రై చేయడానికి అది కూడా వన్ ఆఫ్ the Moto అండి. నెక్స్ట్ అంటే వెరీ ఫ్రీక్వెంట్గా కూడా ఇట్లాంటి క్యాంప్స్ పెడదాం అనేది మేము డెసిషన్ తీసుకున్నామండి. మా ప్రెసిడెంట్ సార్, మా బాడీ అంతా ఎన్ని డేస్కి ఒకసారి అనేది మేము డిసైడ్ చేసుకోవాలి. కాకపోతే.